Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ఉద్యోగులకు అండ్ అలాగే పెన్షనర్లకు అయితే మంచి Good News తీసుకొచ్చానండి. సో ఒకటి కాదు, రెండు గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చాను. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి మీకు జాబ్ ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ గురించి నోటిఫికేషన్ అయితే మీకు మెసేజ్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కొత్తగా టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు ఉద్యోగులకు అయితే మంచి Good News అయితే ఇచ్చారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్లు ఏంటి అనేది చూసుకున్నట్లయితే, సో మనకు మెడికల్ రీఎంబర్స్మెంట్ ఏదైతే ఉంటుందో ప్రభుత్వ ఉద్యోగులకు కానివ్వండి, పెన్షనర్లకు కానివ్వండి, సో ఈ రీఎంబర్స్మెంట్ పథకాన్ని అయితే మరో ఏడాది పొడిగిస్తూ నిర్ణయం అయితే తీసుకుందండి. సో అది వచ్చేసి మనకి ఇప్పుడు March 31, 2025, next year వరకు అయితే మనకు వన్ ఇయర్ పాటు ఈ మెడికల్ రీఎంబర్స్మెంట్ అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఇదొక ఇంత పెన్షనర్లకు కానివ్వండి, మళ్ళీ లేకపోతే పెన్షనర్లకి, ఉద్యోగులకు కూడా మంచి Good News అనే అనుకోవాలి. సో ఇంతే కాకుండా ఇంకొకటి ఏంటంటే, మనకు అమరావతి పరిధిలో ఎవరైతే పని చేస్తున్నారో ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, పెన్షనర్లు కానివ్వండి, సో వాళ్ళకు కూడా మనకు ప్రభుత్వం మంచి Good News అయితే ఇచ్చిందండి ఏపీ ప్రభుత్వం. అదేంటి అనేది చూసుకున్నట్లయితే, సో వాళ్ళకు కూడా పని దినాలు ఏదైతే ఉందో అది తగ్గించడం అయితే జరిగింది. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు ఎక్కువ డేస్ అయితే ఉండేది. సో ఇప్పుడు వారానికి 5 రోజులు మాత్రమే పని కల్పించింది. సో ఇది ఫస్ట్లో ఇంతకుముందు కూడా ఉండేది. సో ఇదే ప్రాసెస్ని అయితే మళ్ళీ ఇంకొక ఏడాది పాటు అయితే ఈ విధానాన్ని పొడిగిస్తూ నిర్ణయం అయితే తీసుకుందండి. సో డ్యూటీ టైమ్స్లో ఏంటంటే మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు అయితే టైమింగ్స్ చేయడం జరిగింది. సో ప్రీవియస్గా ఏదైతే 5 డేస్ మనకు పెట్టారో, సో దాన్నే మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో అంతేకాకుండా మెడికల్ రియంబర్స్మెంట్ పథకం కూడా ఇంకొక వన్ ఇయర్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో March 31, 2025 వరకు. సో ఈ రెండు కూడా మంచి గుడ్ న్యూస్లనే అనుకోవాలి ఉద్యోగులకు అండ్ అలాగే పెన్షనర్లకు అయితే. So this is a information, hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కదా. సో చాలామంది ఉద్యోగులకు, పెన్షనర్లకు అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో వీలైనంత త్వరగా మీరైతే షేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం, లేకపోతే ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్, ప్రతి ఒక్క రిలేటెడ్ జాబ్కి రిలేటెడ్, లేకపోతే బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. బాయ్ అండి. Thank you once again. Next వీడియోలో కలుద్దాం. So please do like and subscribe to my channel once again. Thank you and bye అండి.